హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారా? ప్రభు కృపలో మీరందరూ వర్ధిల్లారని ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ వాక్యాలు నిజంగా మీకు దేవునికరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ భారభరితమైన పరిచర్యలో మీరు కూడా ఒక చేయి వేయాలనుకుంటున్నారా? అయితే కిందున్న మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మీ అమూల్యమైన సహకారాన్ని అందించవచ్చు. ఒక యవనస్తుడిగా ఎంతో కష్టంతో కూడిన పరిచర్యను చేస్తుంటున్నాను. నా శక్తికి మించిన పని, కానీ మీరందరూ కలిసి ప్రభు కృపను బట్టి నాకు సహకరిస్తే, మీ అమూల్యమైన కానుకలు నాకు అందిస్తే ఈ పరిచర్యను ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు ఇంట్లో కూర్చొనే అనేక మంది వాక్యం వినేలా మీరు చేయవచ్చు. ఎలాగ తెలుసా? మీరు మీ అమూల్యమైన కానుకను పంపిస్తే ఆ కానుకను మేము ఛానల్లో పే చేస్తాం. కాబట్టి అది కొన్ని లక్షల మంది టెలికాస్ట్ అవుతుంది ఈ వాక్యం. అలాగే మీరు సువార్తలో భాగమైనట్లు ఉంటారు. కాబట్టి ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు తప్పకుండా మీ కానుకలు మీరు సమర్పించండి. ప్రభువుకి ఇస్తున్నామని సమర్పించండి. తద్వారా మీరు కూడా ఆత్మీయ దీవెనలు పొందుతారు. అనేక మంది వాక్యం వినడం బట్టి ఆ దీవెనలు కూడా మీకే వస్తాయి. కాబట్టి ఈ వాక్యాలు మీకు నిజంగా ఆశీర్వాదకరంగా నేను నమ్ముతుంటున్నాను. ఈ వాక్యంలో వెళ్ళకముందు ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మీరు ఎక్కడున్నా సరే మోకరించండి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తుంటున్నాను. ధ్యానిస్తున్న వాక్యాన్ని దీవించుము. నాతో మాతో మీరు మాట్లాడమని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేసి మీరే నాతో మాతో మీరు మాట్లాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు కుటుంబాల్లో పెద్ద అంటే మనం ఎవరు చెప్తామండి? తండ్రి, ఆ తర్వాత తల్లి కదా. మీరు మీ పిల్లల్ని స్కూల్లో చేర్పించాలంటే అక్కడికి వెళ్ళాక ఏమడుగుతారో తెలుసా? ఫస్ట్ తండ్రి పేరు, ఫాదర్స్ నేమ్ అడుగుతారు. ఆధార్ కార్డులో సన్ ఆఫ్ అని ఉంటుంది. అంటే ఈ సృష్టిలో మనం ఎక్కడన్నా ఎవరైనా పిల్లలు చేర్పించాలన్నా లేకుంటే ఏదైనా కావాలన్నా కుటుంబ పెద్ద అని ఒక మాట వస్తుంది. అంటే యజమాని, తండ్రి అనే ఒక మాట వస్తుంది. అంటే అతను ఆ కుటుంబానికి కిరీటం లాంటి వాడని అర్థం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఏ కుటుంబంలో అయితే దేవుడు తండ్రిగా ఉంటాడో, ఏ కుటుంబంలో అయితే దేవుడు యజమానిగా ఉంటాడో, ఏ కుటుంబం అయితే దేవుని ముందు పెడుతుందో, ఏ కుటుంబం అయితే దేవుని శిరస్సుగా పెడుతుందో ఆ కుటుంబం ఉన్నతంగా దీవించబడుతుంది. చాలాసార్లు మన కుటుంబాలలో దేవుణ్ణి వెనక్కి పెట్టేసి, దేవుణ్ణి మనం సైడ్ పెట్టేసి మనం చాలా నష్టపోతూ ఉంటాం. ఏ కుటుంబం అయితే దేవుని తండ్రిగా కలిగి ఉంటుందో ఆ కుటుంబాన్ని నేను దీవిస్తా అన్నాడు దేవుడు. చూడండి, ఎఫెసీయుల రాష్ట్ర పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాలుని. ఏ తండ్రిని బట్టి, ఏ తండ్రిని బట్టి అండి? లోకరీత్యానికి ఒక తండ్రి ఉండొచ్చు. ఆ తండ్రినిచ్చింది ఎవరు? పరమ తండ్రి అయిన దేవుడు. నువ్వు ఏ తండ్రిని బట్టి పిలువబడుతున్నావో, ఏమండి, నీ కుటుంబానికి తండ్రి ఎవరు?
అంటే మా కుటుంబానికి తండ్రి యాకోబు గారు అని నేను చెప్తాను, మా నాన్న పేరు. అదే నీ తండ్రి ఎవరు, ఆత్మీయమైన తండ్రి ఎవరు, నీకు రక్షణ ఇచ్చిన తండ్రి ఎవరు అంటే నా దేవుడైన యేసయ్య పేరు చెప్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసయ్య నీ కుటుంబానికి తండ్రిగా ఉంటే ఆ కుటుంబం వర్ధిల్లుతూ వెళ్తుంది. ఈరోజు నీ కుటుంబం వర్ధిల్లక పోవడానికి కారణము, నీ కుటుంబం చిన్నాభిన్నం కావడానికి కారణము, నువ్వు అప్పుల పాలు కావడానికి కారణము, నువ్వు అనారోగ్యాలతో సమస్యలతో బాధపడడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు నీ కుటుంబానికి తండ్రిగా లేడు. తండ్రి ఏం చేస్తాడండి? కుటుంబాన్ని పోషిస్తాడు, తండ్రి కుటుంబాన్ని రక్షిస్తాడు, తండ్రి కుటుంబాన్ని కాపుదల కాస్తూ ఉంటాడు, తండ్రి కుటుంబం యొక్క బాగోగులు చూసుకుంటూ ఉంటాడు. ఏ కుటుంబం అయితే దేవుని తండ్రిగా కలిగి ఉంటుందో ఆ కుటుంబాన్ని దేవుడు ముందుండి నడిపిస్తాడు. ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబం వర్ధిల్లుతుంది, ఆ కుటుంబము దీవెనకరమైన కుటుంబంగా మారుతుంది. ప్రతి ఇంట్లో శిరస్సు దేవుడై ఉండాలి, ఆ కుటుంబం వర్ధిల్లుతూ ఉంటుంది. ఏ తండ్రిని బట్టి కుటుంబంగా పిలుచబడుతున్నావు? నీ కుటుంబానికి యేసయ్య తండ్రిగా ఉన్నాడా, లేకుంటే ఇంకెవరైనా ఉన్నారా? నీ కుటుంబం యొక్క అధికారం, నీ కుటుంబం పైన ఉన్న సమస్త అధికారం నువ్వు ఎవరి చేతిలో పెడుతున్నావు? చాలాసార్లు కుటుంబంలో అధికారం మన చేతిలో తీసుకోవాలనుకుంటాము, తద్వారా చాలా నష్టపోతాం. మానవుని జ్ఞానం చాలా మితమైనదండి, కానీ దేవుని జ్ఞానం అనంతమైనది. దేవునికి తెలుసు నీకు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎక్కడ ఇవ్వాలో దేవునికి బాగా తెలుసు. నీ కుటుంబాన్ని ఎక్కడ పోషించాలో, ఎప్పుడు పోషించాలో, నీకు ఎక్కడ ఆహారం సిద్ధపరచాలో, ఏ ఏ సమయాల్లో నీకు ఏది కావాలో, నీ పిల్లలకి ఏది కావాలో దేవునికి బాగా తెలుసు నీకంటే. అలాంటి స్థితిలో నువ్వు దేవుని యజమానిగా కలిగి ఉన్నావనుకో, దేవుని తండ్రిగా కలిగి ఉన్నావనుకో, నీకే కొదవ ఉండదు. దేవుణ్ణి వెనక్కి నెట్టేసి నాకు అన్నీ తెలుసులే, నేను చేయగలను, కష్టపడేది నేను కదా, సంపాదించేది నేను కదా, నాకు జ్ఞానం ఉంది కదా, నేను తండ్రిని కదా అని నువ్వు అతిశయిస్తున్నట్లయితే ఎక్కువ రోజులు ముందుకెళ్ళలేవు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో, ఏ తండ్రిని బట్టి కుటుంబం. నీ కుటుంబానికి ఏసే తండ్రి అని పిలువబడుతున్నావా? నీ కుటుంబానికి ఏసే శిరస్సు అని నమ్మకంగా నువ్వు చెప్పగలవా? దేవుడు నీ కుటుంబానికి తండ్రిగా ఉంటే ఉన్న ఆధిక్యత ఏంటో తెలుసా? ఆయన నీ కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాడంట. చూడండి, జెకర్యా రాసిన గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం. జెకర్యా రాసిన గ్రంథము, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం బైబిల్స్ ఉన్నట్లయితే చూడండి, జెకర్యా రాసిన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవాకు. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. నేను దాని చుట్టూ ఎలా ఉంటానంట? అగ్ని ప్రాకారంగా. దాని చుట్టూ అంటే దేవుణ్ణి కలిగిన కుటుంబం, దేవుని తండ్రిగా కలిగిన కుటుంబము. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాడంట. దేవుడే అగ్ని ప్రాకారంగా ఉంటాడు. అంటే శత్రువు ఇంకా రాలేడు. ఏమండి, నిప్పులోకి పాము గిన పడింది అనుకోండి, కాలిపోతుంది కదా. ఒకవేళ దోమలు వస్తే కాలిపోతుంది. ఇంట్లో దోమలు ఉంటే మనం ఏం చేస్తాం? ఆల్అవుట్ పెట్టేస్తాం. అంటే నీ కుటుంబానికి దేవుడు ఒక ఆల్అవుట్లో అంటాడు. అంటే ఇంకా నీకు ఏ హాని రానివ్వడు. అగ్నిలో పురుగులు పడి బతకగలవా? జంతువులు పడి బతకగలవా? ఆహుతి అయిపోతాయి. దేవుడు నీ కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటున్నాడు. దేవుడే నీ కుటుంబానికి అగ్ని ప్రాకారంగా ఉంటే అపవాది లోపలికి రాలేడు, రావడానికి సాహసించడు. ఎందుకంటే వాడు మాడి మషి అయిపోతాడు. ఈరోజు మన కుటుంబాలకి అపవాది రావడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు మన చుట్టూ ప్రాకారంగా లేడు. దేవుడు ఏ కుటుంబం చుట్టూ ప్రాకారంగా ఉంటాడు, అగ్ని ప్రాకారంగా ఉంటాడు అంటే ఇంకా దేవుణ్ణి తండ్రిగా కలిగిన కుటుంబానికి ఆయన అగ్ని ప్రాకారంగా ఉంటాడు. ఆయన అగ్ని ప్రాకారంగా ఉంటే అపవాది రావడానికి ఆస్కారమే లేదు. పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన యోబు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా జ్ఞానవంతుడు, బుద్ధిమంతుడు, నీతిమంతుడు, యథార్థవంతుడని వాక్యం సెలవిస్తోంది. అటువంటి కుటుంబాన్ని తాకాలని అపవాది ఎంత ప్రయత్నం చేసినా వాని పప్పులు ఉడకలేదు. ఎందుకు తెలుసా? యోబు కుటుంబం చుట్టూ అగ్ని ప్రాకారం ఉంది, కంచె వేయబడింది. ఒకానొక టైంలో దేవుని దగ్గరికి వెళ్ళి అపవాది అడుగుతాడు, యోబు ఇంటి చుట్టూ నువ్వు కంచె వేసావు కదా, ఆ కంచెను తీసేసేయి, అప్పుడు నేను యోబును తాకగలను. అంటే తన భక్తుల చుట్టూ, తన భక్తుల కుటుంబాల చుట్టూ దేవుడు ఏం వేస్తాడు తెలుసా? కంచె వేస్తాడు. ఆ కంచెను దాటి రాలేడు వాడు, మనకి అంత శక్తి లేదు. ఈరోజు నీ కుటుంబంలో ఈ వాక్యం వింటుండగా నీ కుటుంబంలో అపవాది ఎందుకు తాండవం చేస్తున్నాడు? ఎందుకు నీకు అప్పులు ఎక్కువ అవుతున్నాయి? ఎందుకు నువ్వు ఆరోగ్యాల సమస్య గుండా వెళ్తున్నావు? ఎందుకు నీ డబ్బులు చినిగిన సంచిలో వేసినట్లుగా వెళ్ళిపోతుంది? ఎందుకు నీ బ్రతుకు బస్ స్టాండ్ అయిపోయింది అనుకుంటున్నావు? ఎందుకు నీ పిల్లలు నీ మాట వినడం అనుకుంటున్నావు? ఎందుకంటే నీ కుటుంబంలో అపవాదిగాడున్నాడు, సైతానున్నాడు. ఎందుకు సైతానుగాడు ఉన్నాడంటే ఇంకా నీ కుటుంబానికి దేవుడు యజమానిగా లేడు. దేవుడు నీ కుటుంబానికి యజమానిగా ఉంటే ఇంకొక యజమాని ఉండగలడండి? ఉండలేడు. నీ కుటుంబానికి ఒక్కడే యజమాని ఉండాలి, ఒక్కడే తండ్రి ఉండాలి. ఇప్పుడు నాకు నాన్న ఒక్కడే అని చెప్తాను. ఎవరన్నా వచ్చి నాకు ఇద్దరు నాన్నలు అంటే బాగుంటుందండి? బాగుండదు కదా. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న నీవు అపవాది తండ్రి, దేవుడు తండ్రి అంటే బాగుంటుందా? ఎవరో ఒక్కరే తండ్రి ఉంటారు. ఈ లోకానికి ప్రతి ఒక్కరికి ఒక్కడే తండ్రి ఉంటాడు. ఈరోజు నీ కుటుంబానికి అపవాది తండ్రినా, దేవుడు తండ్రినా? అపవాది నీ తండ్రి అయితే నీ కుటుంబం చిన్న భిన్నమే నాశనం అయిపోతుంది. దేవుడు నీ కుటుంబానికి తండ్రిగా ఉంటే, దేవుడు నీ కుటుంబానికి యజమానిగా ఉంటే, దేవుడు నీ కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటే, దేవుడు నీ కుటుంబానికి అగ్ని ప్రాకారంగా నీ చుట్టూ ఉంటే అపవాది నీ దరిదాపులో కూడా వరాడు. కానీ ఈరోజు సులభంగా వాడు నీ కుటుంబంలోకి వస్తున్నంటే అగ్ని ప్రాకారం లేదు ఇంటి చుట్టూ, దేవుడు నీ ఇంటి చుట్టూ లేడు. ఉందా దేవుని కాపుదల నీ ఇంటి పైన, నీ కుటుంబం పైన భద్రత ఉందా? దేవుని భద్రత ఉందా? లేదు. అందుకే మన కుటుంబాలు ఇలా తయారయ్యి ఈరోజు ఈ వాక్యం వింటుండగానే నీ కుటుంబంలో దేవునికి అవకాశమే. దేవా, నా కుటుంబానికి ఈరోజు నుంచి నువ్వు తండ్రిగా ఉండు, నా కుటుంబానికి నువ్వు నాకు యజమానిగా ఉండు, నన్ను ముందుండి నడిపించు, నా కుటుంబాన్ని ముందుండి నడిపించు అని ప్రార్థన చెయ్యి. అపవాదిని దరిదాపులు కూడా రాడు ప్రియుడా.
కాబట్టి ఏ కుటుంబం అయితే దేవుని యజమానత్వం కిందికి వస్తుందో, ఏ కుటుంబం అయితే దేవుని రాజరికం కిందికి వస్తుందో ఆ కుటుంబం బహుగా దీవించబడుతుంది. ఏ కుటుంబం అయితే దేవుని ముందు పెడుతుందో ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఆ కుటుంబం చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారంగా ఉంటాడు. అపవాది రావడానికి భయపడతాడు, సంకోచిస్తాడు వాడు. అపవాది అగ్ని బాణములు ఆర్పివేయగల దేవుడు నా దేవుడు. ఏ తెగులు నీ గుడారము సమీపించదన్నాడు కదా నా దేవుడు. దేవుడు నీ కుటుంబానికి తోడై ఉంటే ఏ తెగులు నీ గుడారం సమీపించదు. దేవుడు నీ కుటుంబానికి తండ్రిగా ఉంటే అపాయమేమి నీ దరికి రాదు. నీ పక్క 1000 మంది పడినా, కుడి పక్క 10,000 మంది పడినా ఏ అపాయము నీ దరికి రాదు. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే నువ్వు మధ్యలో ఉన్నావు, నీ ఇంటి చుట్టూ దేవుని అగ్ని ఉంది. ఆలోచించండి ఒకసారి ఎలా ఉంటుందో. మన ఇల్లు ఉందండి, మన ఇంటి చుట్టూ ఒక అగ్ని ఉంది. ఏ పామో, ఏ పురుగో, ఏ జంతువులను రాగలవా? రాలేవు. ఈ లోకరీత్యానే రాలేవు కదా. అలాంటిది దేవుడు అగ్ని అయి ఉన్నాడు. వాక్యం సెలవిస్తుంది ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడని. అలాంటి దహించు అగ్ని అయిన దేవుడు నీ కుటుంబం చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ భర్త చుట్టూ, నీ భార్య చుట్టూ, నీకున్న ఆస్తి చుట్టూ కంచెగా ఉంటే, ప్రాకారంగా ఉంటే అపవాది కానీ పప్పులు ఉడుకుతాయా? ఉడకవు. కానీ ఈరోజు వాడు మన ఇంట్లో ఎందుకు తాండవం చేస్తుంటే ఇంకా దేవుని తండ్రిగా కలిగి ఉండలేదు, దేవునికి మీరు అవకాశం లేదు కాబట్టి. ఒకవేళ దేవుడు నీ కుటుంబానికి తండ్రిగా ఉంటే ఆయన మన కుటుంబం చుట్టూ ఎలా ఉంటాడంట? అగ్ని ప్రాకారంగా ఉంటాడంట. ఆ తర్వాత అదే జెకర్యా రాసిన గ్రంథము మీరు చూసినట్లయితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణంగా ఉందును. నేను దాని మధ్య నివాసినై ఉందును. దేవుడు కుటుంబంలో నివాసమై ఉండాలనుకుంటున్నాడు. నేను దాని మధ్య. దేవుడు ఇంట్లో ఉండాలనుకుంటున్నాడు, నీ ఇంటి బయట ఉండాలనుకుంటున్నాడు. అంటే everywhere Jesus wanted to be. దేవుడు నీలో ఉండాలనుకుంటున్నాడు, నీతో ఉండాలనుకుంటున్నాడు, నీ ఇంటిలో ఉండాలనుకుంటున్నాడు, నీ ఇంటి చుట్టూ ఉండాలనుకుంటున్నాడు, నీ కలిగిన దాంట్లో ఉండాలనుకుంటున్నాడు, సమస్తములో దేవుడు ఉండాలనుకుంటున్నాడు నీ దగ్గర. నేను మీ మధ్య నివాసినై ఉందును, మహిమకు కారణమగుదును అంటున్నాడు జెకర్యా రాసిన గ్రంథంలో. దేవుడు ఎక్కడ నివాసం ఉంటాడండి? అసలు దేవుడు అనేవాడు ఎక్కడ నివాసం ఉంటాడు? చూడండి, యెషయా రాసిన గ్రంథము 57:15 వచనంలో ఉంటుంది. పరిశుద్ధ స్థలములో నివసించే దేవుడు. ఎక్కడ నివసించే దేవుడు అంట? పరిశుద్ధ స్థలములో నివసించే దేవుడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతా, ఈ వాక్యం వింటుండగానే ఒక ప్రశ్న అడుగుతా. పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడు, నేను మీ మధ్య నివాసినై ఉంటాను అంటున్న దేవుడు, నిజంగా నీ ఇల్లు పరిశుద్ధంగా ఉందా? నీ కుటుంబం ఆయన నివసించదగిన స్థలముగా ఉందా? నీ కుటుంబము పరిశుద్ధంగా ఉందా? నీ ఇల్లు పరిశుద్ధంగా ఉందా? చాలామంది ఉదయము సాయంత్రం ఇల్లు తుడిస్తే దేవుడు ఉంటాడు. ఇంకొంతమంది హిందూ సోదరులాగా ఇల్లు తుడిచి, పొద్దున ఇల్లు తుడిచి సాయంత్రం ఇల్లు తుడిస్తే ఇంట్లో ఏదో డబ్బు కలిసి వస్తుంది అని ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటారు. మంచిదే, ఇల్లు శుభ్ర పెట్టుకోవాలి, ఇల్లు చక్క పెట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి ఇల్లు.
ఇంట్లో కంపు కొడుతూ పాచి కసువు పెట్టుకొని, ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ చిందరవందర వేసుకొని ఆ ఇంట్లో దేవుడు ఉండడు. ఎస్, ఎందుకంటే నా పాలెము పరిశుద్ధంగా ఉండాలన్నాడు. పాలెమే పరిశుద్ధంగా ఉండాలన్న దేవుడు ఇంటిలో పరిశుద్ధత కోరుకోడా? ఇంట్లో నీట్నెస్ ఉండాలి. At the same time, not only outward appearance but inward appearance should be very holiness. బయట మాత్రమే అందంగా కనపడడం కాదు, బయట మాత్రమే పరిశుద్ధంగా కనపడడం కాదు, కానీ నీ ఇంటిలో పరిశుద్ధత కనపడాలి, నీలో పరిశుద్ధత కనపడాలి. దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు తండ్రిగా ఉంటాను, తండ్రిగా ఉంటే నీ ఇంటి చుట్టూ నేను ప్రాకారంగా ఉంటాను. ప్రాకారంగా ఉండడమే కాదు, నేను నీ మధ్య నివాసి అయి ఉంటాను అంటున్నాడు. దేవుడు మన మధ్య నివాసి అయి ఉండాలంటే ఆ ఇంట్లో ఎలాగ ఉండాలి? పరిశుద్ధ స్థలముగా ఉండాలి. పరిశుద్ధ స్థలంలోనే దేవుడు నివాసం ఉంటాడంట. దేవుడు మన ఇంట్లో నివాసం ఉండకపోవడానికి కారణం ఏంటంటే మన కుటుంబంలో ఏమీ లేదు, పరిశుద్ధత లేదు. అందుకే దేవుడు ఈరోజు మన గృహాలలో లేడు. దేవుడు గృహం బయట ఉండిపోయాడు. చాలా సంఘాలలో దేవుడు బయట పెట్టేశారు. చాలా సంఘాల్లో దేవుని బయట పెట్టేసి పరిశుద్ధత తావు లేని సంఘాలు చాలా ఉన్నాయి. సంఘంలో ఎందుకు ఈరోజు అపవిత్రత వచ్చిందంటే చాలా సంఘాలు పాడైపోవడానికి కారణం ఏంటంటే పాస్టరే ఇద్దరు భార్యలు పెట్టుకుంటాడు, పాస్టరే తప్పులు పనులు చేస్తాడు, సంఘ పెద్దలే పాపం చేస్తారు, క్వైర్ టీం వాళ్ళే పాప పనులు చేస్తూ సినిమాలు చూస్తూ లోకానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. సంఘం అంతా భ్రష్టు పట్టిపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు సంఘంలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేని చోట దేవుడు ఉండడు, అది కుటుంబమైనా సంఘమైనా. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటానంటున్నాడు? పరిశుద్ధ స్థలంలో. దేవుడు ఉండాలా నీ ఇంట్లో అనుకుంటున్నావా? నిజంగా దేవుడు నీ కుటుంబంలో ఉండాలనుకుంటే, దేవుడు మీ మధ్య ఉండాలనుకుంటే నీ కుటుంబం పరిశుద్ధతకు నిలయమై ఉండాలి. ఈరోజు నీ కుటుంబంలో పరిశుద్ధత ఉందా? లేదంటే ఎప్పుడు చూసినా అల్లరేనా, ఎప్పుడు చూసినా సినిమా పాటలైనా నీ ఇంట్లో? ఉదయం లేస్తూనే సినిమా పాటలు కొంతమంది, ఉదయం లేస్తూనే దేవుని పాటలు పెట్టుకోవచ్చు కదా, ఉదయం లేస్తూనే దేవుని వాక్యం వినొచ్చు కదా. ప్రార్థనకు నిలయంగా నీ కుటుంబం ఎందుకు మారకూడదు? వాక్యాన్ని చదివే కుటుంబంగా నీ కుటుంబం ఎందుకు మారకూడదు? ఒక కుటుంబ ప్రార్థన ఎందుకు నువ్వు కలిగి ఉండకూడదు? పరిశుద్ధతకు నీ కుటుంబానికి ఎందుకు తావివ్వకూడదు? ఎప్పుడు కొట్లాటలేనా? ఎప్పుడు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడమేనా? ఎప్పుడు తిట్టుకోవడమేనా? ఎప్పుడు అపవిత్రమైన పాటలు, సినిమాలు చూడడమేనా? సీరియల్ చూడడమేనా? ఇంకా దేవుడు ఎందుకుంటాడు నీ కుటుంబంలో? మళ్ళీ మందిరానికి వచ్చి ప్రభువా నన్ను ఆశీర్వదించు నాయన అంటే దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తాడండి మిమ్మల్ని? నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే నీ కుటుంబంలో ముందు దేవుడు ఉండాలి. నీ కుటుంబంలో దేవుడు ఉండాలంటే నీ కుటుంబము పరిశుద్ధంగా ఉండాలి. నీ ఇల్లు పరిశుద్ధంగా ఉండాలి. నీ ఇంట్లో సర్వ పాపం పెట్టుకొని దేవుడు అక్కడ ఉండాలంటే ఉంటాడా? ఉండలేడు. మరి నీ కుటుంబంలో దేవుడు ఉండాలనుకుంటున్నాడు, నీ కుటుంబంలో దేవుడు నివాసి ఉండాలనుకుంటున్నాడు. అయితే ఆయన కోరుకునేది అంటే నీ కుటుంబం పరిశుద్ధంగా ఉండాలి.
బయటికి తోసే పాపమంతా నీ ఇంట్లోంచి. ఎప్పుడు చూసినా ఇంట్లో వాక్యం పెట్టుకుని టీవీ ఇచ్చాడేమో దేవుడు నీకు. ఉదయం లేస్తున్న దేవుని పాటలు పెట్టుకో, సాయంత్రం మంచి వాక్యాన్ని పెట్టుకో. రోజు మన కార్యక్రమంలో సాయంత్రం వస్తూ ఉంటాయి, మార్నింగ్ వస్తూ ఉంటాయి, యూట్యూబ్లో వస్తూ ఉంటాయి మన వాక్యాలు. వింటూ ఉండండి, బలపరచబడతా ఉండండి, వాక్యాన్ని చదువుతూ ఉండండి. దేవుడు ఆ కుటుంబంలో ఉంటాడు, ఆ కుటుంబం వర్ధిల్లించబడుతుంది. దేవుడు ఆశీర్వదిస్తాడు ఆ కుటుంబాల్ని. కుటుంబంలో మన ఇంట్లో పాపం పెట్టుకొని, మన ఇంట్లో అపరిశుద్ధత పెట్టుకొని, అపవిత్రత పెట్టుకొని దేవుడు ఉండాలంటే ఆ కుటుంబంలో దేవుడు ఉన్నాడని భ్రమలో ఉన్నావు. నా కుటుంబంలో దేవుడు ఉన్నాడని, నీ కుటుంబంలో దేవుడు లేడు. నీ కుటుంబంలో దేవుడు ఉండాలంటే నీ కుటుంబంలో పరిశుద్ధత ఉండాలి. ఇప్పుడు దేవుడు నీ కుటుంబంలో ఉండి ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసా? ఒక అద్భుతమైన మాట ఉంటుంది. నిజంగా దేవుని కలిగిన కుటుంబం చుట్టూ దేవుడు ప్రాకారంగా ఉంటాడు. దేవుని తండ్రిగా కలిగిన కుటుంబం చుట్టూ ఆయన అగ్ని ప్రాకారంగా ఉండడమే కాకుండా మన మధ్య నివాసి అయి ఉండాలనుకుంటున్నాడు. ఏ కుటుంబంలో ఆయన నివాసి అయి ఉంటాడంటే ఇంకా పరిశుద్ధతను కలిగిన కుటుంబంలో నివాసి అయి ఉంటాడు. అలాగే ఆయన నివాసం ఉండి ఏం చేయాలనుకుంటున్నాడు? ఏమండి, మీరు ఎక్కడన్నా ఒక ఊరికి వెళ్తారు, ఒక ఇల్లు బాడకి తీసుకుంటారు, మేము నివాసం ఉండాలనుకుంటున్నాం కదా. లేదంటే అక్కడక్కడ ఇల్లు పేరు చూస్తారు, కృపా నిలయం కదా, షారోన్ నిలయం కదా, లేకుంటే రకరకాల షాలేము నిలయం, ఇలా రకరకాల నిలయాలు అని రాయబడి ఉంటాయి. అంటే ఆ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నారని. ఇప్పుడు ఆ ఇంట్లో నివసిస్తున్నట్టు వాళ్ళు ఏం చేస్తున్నట్లు? కాపురం చేస్తున్నట్లు. చాలామంది అంటారు, వాడు సపరేట్ కాపురం పెట్టాడు రా అంటే. కాపురం అంటే ఏంటి? సంసారం చేస్తున్నారని. అంటే ఇద్దరు కలిసిపోయారని అర్థం. ఏక శరీరం అయిపోయారు, కలిసిపోయారు, కాపురం చేస్తున్నారు. దేవుడు మన మధ్య ఎందుకు నివాసం చేయాలనుకుంటున్నాడంటే, దేవుడు ప్రతి కుటుంబంలో ఎందుకు ఉండాలనుకుంటున్నాడంటే ఆయన మనతో కాపురం చేయాలనుకుంటున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథము యేసుక్రీస్తు వారిని భర్తతో పోల్చింది, సంఘమును భార్యతో పోల్చింది. సంఘం అంటే నువ్వు నేను, మనం దేవుని దృష్టిలో భార్యలం, వధువులం. ఆయన వరుడై ఉంటున్నాడు. ఆయన నీతో నాతో కాపురం చేయాలనుకుంటున్నాడు. కాపురం అంటే సహవాసానికి గుర్తు. భార్యాభర్తలు కాపురం చేస్తుంటే అర్థం ఏంటి? సహవాసానికి గుర్తు. కాపురం చేయాలంటే ఇద్దరు ఉండాలి కదా. దేవుడు నీ ఇంట్లోకి రావాలంటే నువ్వు ఆయనతో కాపురం చేయాలి. దేవుడు నీతో కాపురం చేయాలనుకుంటున్నాడు, నీతో సహవాసం చేయాలనుకుంటున్నాడు. దేవునితో నువ్వు సహవాసం చేయకపోతే దేవుడు ఉంటాడా అండి? ఉండలేడు. దేవుడు వెళ్ళిపోతాడు. ఈరోజు చాలా కుటుంబాల్లో దేవుడు లేకపోవడాన్ని బట్టే, దేవుడు మన ఇంట్లో నివాసం ఉండకపోవడాన్ని బట్టే మన కుటుంబం వర్ధిల్లడం లేదు, ఆశీర్వదించబడడం లేదు. దేవుడు కాపురం ఉంటాడంట. చూడండి, ప్రకటన రాసిన గ్రంథం 21:3 వచనం. ప్రకటన 21:3 వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవుని నివాసం ఎవరితో ఉందంట? మనుషులతో ఉందంట. దేవుడు ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? మనుషులతో. దేవుడు ఆదామును ఎందుకు చేసుకున్నాడండి? ఆదాముతో సహవాసం కలిగి ఉండడానికి, అంటే కాపురం చేయడానికి. కాపురం చేయడానికి ఇద్దరు ఉండాలి కంపల్సరిగా. ఒక్కడు ఉంటుంది కాపురం అన్నారు కదా, కాపురం చేయాలంటే ఇద్దరు ఉండాలి. దేవుడు మనుషులతో కాపురం ఉండుటకు ఆదాము చేశాడు. ఈరోజు దేవుడు నీతో నాతో కాపురం ఉండాలనుకుంటున్నాడు. కాపురం ఉండి ఏం చేస్తాడు ఆయన? చూడండి, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడైయుండును. దేవుడు కాపురముండి దేవుడు తానే మనకేమై ఉంటాడంట? తోడై ఉంటాడు. ఇందాక చెప్పాను కదా, నిజంగా దేవుణ్ణి నువ్వు తండ్రిగా నీ కుటుంబంలో పెడితే, దేవుని శిరస్సుగా పెడితే దేవుడు తానే నీకు తోడై ఉంటాడు, తానే నిన్ను నడిపిస్తాడు, తానే నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు వస్తున్న వ్యాధి, బాధ, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తానే భరిస్తాడు. ఎందుకంటే ఆ కుటుంబానికి తండ్రి ఎవరు? దేవుడు, యేసయ్య తండ్రి. నీ కుటుంబానికి తండ్రిగా ఆయన పెట్టుకో, ఆయనతో కాపురం చేయి. ఒకవేళ మీ కుటుంబంలో నలుగురు ఉన్నారా, ఐదో వ్యక్తిగా ఆయన పెట్టు. ఆయన్నే మొదటి స్థానమే, ఆయనకి హెచ్చైన స్థానమే, ఆయన అన్ని విషయాలు ముందు పెట్టు. తద్వారా నీ కుటుంబం బహుగా వర్ధిల్లుతుంది. తర్వాత ఏమంటున్నాడు? దేవుడు తానే వారి దేవుడైండి వారికి తోడయుండును, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఏం చేస్తాడంట? ప్రతి బాష్ప బిందువును ఏం చేస్తాడంట? తుడిచివేస్తాడంట. నిజంగా దేవుణ్ణి తండ్రిగా పెట్టుకున్న కుటుంబం, దేవుణ్ణి ముందుగా పెట్టుకున్న కుటుంబం, దేవుణ్ణి శిరస్సుగా కలిగిన కుటుంబము ఏడుస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఉండలేడండి. నీ కన్నీరు తుడిచేవాడు యేసయ్య. నువ్వు ఏడుస్తూ కూర్చుంటే ఆయన సంతోషించే దేవుడు కాదు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ యావత్ బాధలో బాధనుందే దేవుడు, నీ కష్టాలను తొలగించే దేవుడు. ఎందుకంటే ఆ కుటుంబానికి తండ్రి ఎవరు? దేవుడు. నా కుటుంబం ఉందండి, నా కుటుంబం బాధపడుతుంటే నేను చూస్తానా? నేను పస్తులుండైనా సరే నా కుటుంబాన్ని పోషించాలనుకుంటాను. ఏ భర్త అయినా ఏ తండ్రి అయినా అంతే కదా. ఒకవేళ నా దగ్గర 10 రూపాయలు ఉందనుకోండి, నా బిడ్డ వచ్చి నాన్న నాకు 10 రూపాయలు నేను అడిగింది అనుకోండి, నా కడుపు చూసుకుంటానా, నా బిడ్డ కడుపు చూస్తారా? ఏ తండ్రి అయినా మంచి తండ్రి అనేవాడు బిడ్డ కడుపే చూస్తాడు. సేమ్ దేవుడు కూడా అంతే. నువ్వు నిజంగా దేవుని తండ్రిగా నీ కుటుంబానికి పెట్టుకున్నావు అనుకో, ఆయన నీ కుటుంబాన్ని పోషిస్తాడు. ఆయన నీ కుటుంబంలో ఉన్న కన్నీరంతటిని తొలగిస్తాడు. నువ్వు కన్నీరు కార్చడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని తండ్రిగా పెట్టుకోలేదు కాబట్టి. ఈరోజు నుంచి దేవుని తండ్రిగా కలిగి ఉండు, నీ కన్నీరంతటిని తుడిచివేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ కన్నీరంతా తుడిచివేసి నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాడు దేవుడు. ఇక కన్నీరు ఉండదు నీకు, ఇక దుఃఖం ఉండదు నీకు. దేవుని తండ్రిగా కలిగి ఉండు. ఆ కుటుంబాన్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుణ్ణి తండ్రిగా కలిగిన కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఒక మంచి వాగ్దానం మీకు చూపిస్తాను చూడండి. ఆది కాండము 50 అధ్యాయం 21వ వచనం. ఆది కాండము 50 అధ్యాయము 21వ వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలని పోషించేదను. భయపడద్దు.
దేవుని తండ్రిగా కలిగిన కుటుంబము భయపడదు ప్రియుడా. ఎందుకు తెలుసా? దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు, నేను నిన్ను నీ పిల్లలను పోషిస్తా. ఈరోజు చాలా కుటుంబాలు భయపడడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు నాకు ఇచ్చిన పిల్లల్ని ఎలా పెంచాలి, వీళ్ళని ఎలా పోషించాలి, వీళ్ళని ఎలా చదివించాలి, వీళ్ళకి ఎలా ఫీజు కట్టాలి, ఒకవేళ ఆడపిల్ల అయితే ఈ అమ్మాయికి ఎలా పెళ్లి చేయాలి, ఎంత కట్నం ఇవ్వాలో కదా, ఎంతగానో టెన్షన్ ఈరోజు చాలా మంది కుటుంబంలో బాధపడుతూ ఉంటారు. ఎలా పోషించాలి నా కుటుంబాన్ని, ఎలా సాకాలి, ఎలా చూసుకోవాలి నా కుటుంబాన్ని కొంతమంది డే అండ్ నైట్ కష్టపడే వాళ్ళు భర్తలు చాలామంది ఉన్నారు. భర్తకు తోడుగా భార్యలు ప్రయాసపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా కానీ సరిపోవడం లేదు. ఇద్దరు జీతం తీసుకొస్తున్నా కానీ ఈరోజు చాలా కుటుంబాలు సరిపోవడం లేదు. అటువంటి భయంకరమైన దినాలు మనం బ్రతుకుతుంటున్నాం. ఎంత డబ్బు వచ్చినా, ఎంత సంపాదిస్తున్నా కుటుంబాన్ని పోషించుకోలేని స్థితిలో ఈరోజు మనం దిగజారిపోతుంటున్నాం. అయితే దేవుడు వాగ్దానం ఇస్తున్న, భయపడదు. దేవుని తండ్రిగా కలిగిన కుటుంబము ఎప్పటికీ భయపడదండి. ఎందుకంటే నా దేవుడు ధైర్యాన్ని నింపే దేవుడు. సింహపు పిల్లలైన లేమి కలిగి ఆకలి గొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదంట. నమ్ముతున్నావా? ఆమేన్. సింహ పిల్లలైన లేమి కలిగి ఆకలి కొంటాయేమో అంట, కానీ దేవుని ఆశ్రయించే వారికి, దేవుని తండ్రిగా కలిగిన కుటుంబం, దేవుని ముందు పెట్టుకున్న కుటుంబానికి ఏ కొదవ ఉండదంట. భయపడదు. ఈరోజు నీ కొదవలన్నీ ఎందుకున్నాయి? నీకు సమస్యలను ఎందుకు వస్తున్నాయి? అప్పులను ఎందుకు వస్తున్నాయి? దేవుడు నీ కుటుంబంలో లేడు కాబట్టి, దేవుని నువ్వు తండ్రిగా పెట్టుకోలేదు కాబట్టి, దేవుని నువ్వు శిరస్సుగా పెట్టుకోలేదు కాబట్టే నీకు ఇంత స్థితికి జారిపోతుంటున్నావు. నీకు చింతలు ఎక్కువైపోతున్నాయి. చింతించి చింతించి నీ జీవితాన్ని చింపేసుకొని ఎందుకు పనికి రాకుండా ఆలోచనలు పెట్టుకొని కృంగిపోతున్నావా? ఈరోజు తీర్మానం చేయి, ప్రభా నా కుటుంబ పరిస్థితి నీ చేతిలో పెడుతున్నాను, ఇక నుంచి ఈ కుటుంబానికి యజమాని నువ్వే, నా బీరువా తాళాలు నీ చేతిలో పెట్టేస్తున్నా. ఆమేన్. దేవుడు పోషిస్తాడు, నీకు దేవుడు డబ్బులు ఇస్తాడు. నా ఆరోగ్య పరిస్థితి నీ చేతిలో పెడుతున్నా, దేవుడు నీకు వైద్యుడిగా ఉండి సహకరిస్తాడు. నీకున్న అప్పుల సమస్యలు దేవుని చేతిలో పెట్టి దేవుడు తీరుస్తాడు, భయపడదు. నేను మిమ్మును మీ పిల్లల్ని పోషిస్తా అంటున్నాడు. దేవుడు తండ్రిగా ఉంటే పోషిస్తాడు, రక్షిస్తాడు. ఆఫ్టర్ ఆల్ ఈ లోకంలో ఉన్న తండ్రే బిడ్డలు అడిగితే ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడతారు కొంతమంది కదా. అలాంటిది దేవుడు తండ్రిగా ఉంటే మిమ్మల్ని పోషించడం తక్కువ అవుతుందా? రక్షించకుండా పోతాడా? దేవుడు తప్పకుండా రక్షిస్తాడు, దేవుడు తప్పకుండా కాపాడతాడు. కాబట్టి దేవుని ఈరోజు మన కుటుంబంలో కలిగి ఉందాం. ఏమండి, ఈ లోకంలో మనకు మన పిల్లలు భారం కావచ్చు. ఒక్కోసారి భారమయ్యే కొంతమంది పిల్లల్ని చదివించలేరు. భారమయ్యే పిల్ల పెద్ద మనిషి కాగానే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసేద్దామా, ఎప్పుడెప్పుడు పంపించేద్దామా, దీన్ని పోషించలేను, దీన్ని సాకలేనని చాలామంది సాకులు చెప్తా ఉంటారు కదా. పిల్లలకి ఈ లోకంలో తండ్రులకి పిల్లలు భారం కావచ్చేమో, కానీ నిజంగా యేసయ్యకు మనం ఎప్పుడు భారం కామండి. ఆయన నీ భారమంతా నా పైన వేయి, నేను మోస్తానంటున్నాడు కదా. ఇలాంటి దేవుణ్ణి పెట్టుకొని నువ్వు ఎందుకు చింతించాలి? ఎందుకు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితిని దేవునికి చెప్పకూడదు? ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఆత్మ సంబంధమైన, ఈ కుటుంబ సమస్యలైనా ఏవైనా దేవుని చేతిలో పెట్టి, ఆయన తండ్రిగా పెట్టి, ఆయన యజమానిగా పెట్టి, ఆయన శిరస్సుగా పెట్టి నిశ్చింతగా నువ్వు ఉండు చూడు. దేవుడు నిన్ను పోషిస్తాడు, దేవుడిని రక్షిస్తాడు. ఈరోజు తీర్మానం చెయ్యి, దేవా నా కుటుంబంలో నీవే తండ్రివి, నా కుటుంబానికి నువ్వే పెద్దవి, నా కుటుంబానికి నీవే దిక్కువి, నా కుటుంబానికి నీవే శిరస్సువి. కాబట్టి నా కుటుంబం ఇది నాది కాదు, నీదే ఈ కుటుంబం, నీవిచ్చిన కుటుంబం, నీవిచ్చిన పిల్లలు, నీవిచ్చిన భర్త, నీవిచ్చిన భార్య అని చెప్పి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దాం. ఈ రోజు నుంచి మీ బంధకాలని యేసయ్య నామమున తొలగించును గాక, మీ అప్పుల సమస్యలని పోవును గాక, మీకు ఆరోగ్యం వచ్చును గాక, మీ కుటుంబంలో భార్య భర్తలు కలిసిపోవును గాక, కుటుంబంలో నీ పిల్లలు మాట వినును గాక, ప్రతి విధమైన కట్లు ఈరోజే యేసయ్య నామమున తెంపబడును గాక. ఆమేన్. నమ్ముతున్నట్లయితే ఈరోజు నాతో కలిసి ప్రార్థన చేయి. దేవుడు అద్భుతాలు మన కుటుంబంలో చేయబోతుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువా నీకే వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ వాక్యం ఎందరైతే వింటున్నారో యేసయ్య నామమున వారికి ప్రతి సమస్య నుండి విడుదలమని ప్రార్థిస్తున్నాం. యేసయ్య నన్ను గొప్ప కార్యాన్ని జరిగించు ప్రభువా. ప్రతి కుటుంబంలో మీరు యజమానిగా ఉండి ఆ కుటుంబ సమస్యలన్నీ తీర్చుమని, ఏ కుటుంబం అయితే తండ్రి ఇరుకులో ఇబ్బందుల్లో ఉందో ఆ కుటుంబాన్ని మీరు దర్శించమని, తండ్రి ఎవరైతే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో అప్పులు ఎక్కువైపోయి తండ్రి ఎవరికైతే ఆరోగ్యం బాగాలేక తండ్రి ఇక మేము చావే శరణ్యం అనుకుంటున్నారో యేసు నామమున అట్టి వారికి విడుదలమని ప్రార్థిస్తూ ప్రతి కుటుంబాన్ని కట్టండి, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఆర్థికపరమైన ఇబ్బందులు యేసయ్య నామమున తొలగించమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తూ వాక్యాన్ని దీవించమని స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యాలు మీకు చాలా దీవెనకరంగా ఉన్నాయని, ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతున్నానండి. చాలామంది ఫోన్ చేస్తున్నారు, అన్న మీ వాక్యాలు చాలా ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. అందుని బట్టి దేవునికి ఎంతగానో మేము స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రతిరోజు ఈ కార్యక్రమాలు ఇదే సమయానికి మీకు టెలికాస్ట్ చేయబడతాయి. అలాగే యూట్యూబ్లో కూడా Pastor Nathan Official అని యూట్యూబ్ ఛానల్లో కూడా మన ప్రోగ్రామ్స్ వస్తాయి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా మీరు తప్పకుండా వీక్షించవచ్చు. అలాగే ఎంతో భారభరితమైన పరిచర్య, కష్టంతో కూడిన పరిచర్య, ఖర్చుతో కూడుకున్న పరిచర్య. కాబట్టి ఈ పరిచర్యలో మీరు పాలుభాస్తులు కావాలంటే మీ వంతు సహకారం ఈ పరిచర్యకు మీరు నిజంగా అందించాలనుకుంటే, దేవుడు నిజంగా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే అడ్డు చెప్పొద్దు. మీరు ఎంత విత్తుతారో అంత గొప్ప పంటను కోస్తారు. మీరు విత్తేది తప్పకుండా మీ పరిచర్య కోసమే వాడతాం. కాబట్టి దయచేసి యవ్వనస్తుని మీరు బలపరచాలనుకుంటే, ఈ సేవను ముందుకు తీసుకుని వెళ్ళాలంటే తప్పకుండా మీరు ఆశీర్వదించండి. నిజంగా కడప జిల్లాలో దేవుని పిలుపునందుకొని దేవుని చెప్పిన చోటికి వెళ్ళి పరిచర్య చేస్తూ ఉన్నాను. మందిరానికి సొంత స్థలం కూడా లేదు నాకు. దేవుని పిలుపు అందుకుని చిన్న రూమ్ 10x10 room తీసుకొని చిన్న రూమ్లో విగ్రహారాధకుల మధ్య, దేవుని ఎరగని వారి మధ్య పరిచర్య చేస్తూ ఉంటున్నాం. అని దేవుడిచ్చిన పిలుపుని బట్టి టీవీలో వాక్యం చెప్తూ ఉంటున్నాం.
ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడు, భయపడద్దు అన్నాడు. ఇప్పుడు వాక్యం విన్నా కదా, నువ్వు ముందుకు వెళ్ళు, నేను నడిపిస్తానన్నాడు. కాబట్టి దేవుడు తప్పకుండా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే మీ గుప్పిళ్ళు విప్పండి, ఆయన పరలోకం నుండి మీ గుప్పిళ్ళు విప్పుతాడు. కాబట్టి ఈ పరిచర్యను మీరు దీవించబడుతున్నట్లయితే మీరు తప్పకుండా మాకు తెలియచేయచ్చు. 24/7 మీ కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉంటాము. ఇప్పటికి చాలామంది ఫోన్ చేశారు, వారందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు, అన్న మాకు ఆరోగ్యం బాగైంది, స్వస్థతలు వస్తున్నాయి, తప్పకుండా మీకు సహకరిస్తామన్నా అంటున్నారు. కాబట్టి మీరు కూడా సహకరించండి. మీరు కూడా ఈ పరిచర్యలో పాలిభాస్తులు కండి. మీ కుటుంబం ఉన్నతంగా దీవించబడుతుంది, ఉన్నతంగా ఆశీర్వదించబడుతుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.